ఎల్బీ నగర్లో హిందూ ధర్మ రక్ష సంస్థ ర్యాలీ నిర్వహించింది. ఎమ్మెల్యే రాజాసింగ్, చికోటి ప్రవీణ్ కుమార్ పై రెక్కీ నిర్వహించిన వ్యక్తులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాజాసింగ్, ప్రవీణ్ కుమార్ పై ఎలాంటి దాడులు జరిగినా ప్రభుత్వమే బాధ్యత వహించాలని హిందూ ధర్మ రక్ష సంస్థ తెలిపింది.
ఈరోజు జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే గవర్నమెంట్ ఉన్నటువంటి పరిస్థితులు అపహాస్యం చేస్తుంది. మరి హిందూ ధర్మం కోసం పోరాడేటటువంటి వ్యక్తుల మీద ఈరోజు జరుగుతున్న దాడులను మేము ఖండిస్తూ, మరి కార్యకర్తలను కానివ్వండి, మరి ఈరోజు ధర్మరక్షక్ చైర్మన్ చికోటి ప్రవీణ్ అన్న మీద జరుగుతున్నటువంటి ఆ రెక్కీ నిర్వహిస్తున్నటువంటి ఆ రౌడీ షీటర్ల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేరని మరి ఈ గవర్నమెంట్ని మేము క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా రాజాసింగ్ గారిని రెక్కీ నిర్వహించిన దాడిలో మరి ఆ ఆ ఉన్నటువంటి ఫోన్లో ఉన్నటువంటి కొంతమంది హిందూ ధర్మ నాయకుల మీద మరి చికోటి చికోటి ప్రవీణ్ గారి యొక్క ఫోటోలు ఇలా రావడము, మరి ఎందుకు మీడియా సంస్థల ద్వారా మాకు వచ్చినటి ఇన్ఫర్మేషన్ ద్వారా మరి పోలీసు వాళ్ళు దీన్ని ఎందుకు తొందరగా దీన్ని సేకరించి మరి వాళ్ళు ఎవరు, ఏంటి జరుగుతున్న సంఘటనలు ఏంటి, తర్వాతకి జరగబోయే పరిణామాలు ఏంటి అనేది కూడా మరి ఏంటి అనేది మాకు ఏం తెలియడం జరగట్లేదు.
ఒంటి గంట రాత్రి, రెండింటి రాత్రి ఇంటి ముందుకు వచ్చి రెక్కీలు చేయాల్సిన అవసరం ఏముంది? అంతేగాక ఎవరెవరైతే హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారో చీకోటి ప్రవీణ్ అన్న లాంటి వారి దగ్గర వాళ్ళ ఫోటోలు పెట్టుకొని, వాళ్ళ వాళ్ళ వ్యక్తుల ఫోటోలు పెట్టుకొని, వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకొని వాళ్ళు రెక్కీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ధర్మం గురించి మాట్లాడుతున్నాడు, ధర్మ రక్షణ చేస్తున్న చీకోటి ప్రవీణ్ అన్న గారిపైన దాడి చేయడానికి ఇది వెంటనే ఖండిస్తున్నాం. దీనిపైన revanth reddy గారు వెంటనే స్పందించి మా చీకోటి ప్రవీణ్ అన్న గారికి ప్రొటెక్షన్ కల్పించాలి, సెక్యూరిటీ కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.